ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి అమరావతి పనుల పునఃప్రారంభానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారా? ఆయనకు ఇన్విటేషన్ వచ్చిందా? మరి ఆ ఇన్విటేషన్పై జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రియాక్ట్ అవుతారు? ఒకవేళ ఏదైతే అమరావతిలో ఏర్పాటైనటువంటి పునఃప్రారంభ పనులకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కాబట్టి ఆ సభలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకు, వైసీపీ శ్రేణులకు జగన్ ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నాడు? ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి గురించి ఇంత అటాచ్మెంట్ అయి చెప్పాల్సినటువంటి అవసరం ఏంటి అనేటువంటిది ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తి స్థాయిలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కానీ రేపు అమరావతి అంటే సారీ ఈరోజు జరగబోయేటువంటి అమరావతి సభలో పునఃప్రారంభం జరగబోయేటువంటి కార్యక్రమంలో కానీ పాల్గొంటే జరగబోయేటువంటి పరిణామాల గురించి మనం మాట్లాడుకుందాం. అసలు స్పెసిఫిక్గా జగన్మోహన్ రెడ్డి గారు అంటే దేశంలో ఎంతమందో ఉన్నారు, అట్లాగే వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఈ యొక్క దాంట్లో ఐడెంటిఫై చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొంటే వచ్చినటువంటి నష్టం ఏంటి అనేటువంటి దాన్ని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో అవిభక్త ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఏర్పడింది ఆంధ్రప్రదేశ్. తెలుగు వాళ్ళు కలగన్నటువంటి, తెలుగు వాళ్ళు మాది, అందులో ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళు మాది అనుకున్నటువంటి హైదరాబాద్ని రాష్ట్ర విభజనలో భాగంగా తెలంగాణ వాళ్ళకి వదిలిపెట్టి కట్టుబట్టలతోటి మనం ఈ రాష్ట్రానికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఆంధ్రుడి యొక్క ఆవేదన, ఎందుకంటే సుదీర్ఘంగా రాజధాని మాది అనేటువంటి ప్రేమ మమకారాల్ని పెనవేసుకున్నటువంటి హైదరాబాద్ని తెలంగాణ వాళ్ళకు వదిలేసి ఇక్కడికి రావటం, ఇక్కడికి వచ్చిన ఆశించిన స్థాయిలో చెప్పుకోదగినటువంటి రాజధానికి అనువైనటువంటి సిటీ లేకపోవటం, వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా మాత్రమే ఆంధ్రప్రదేశ్ ఉండటం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరికి కలిచివేసింది. ప్రతి ఒక్క గుండె కూడా గాయం తగిలింది అనేది వాస్తవ విషయం. ఆ గాయం ఒక ఆంధ్రప్రదేశ్కే పరిమితం అవ్వకుండా కేంద్రం అంటే సెంట్రల్ నుంచి సెంట్రల్లో కూడా పూర్తి స్థాయిలో అది ప్రభావం చూపింది. అందుకే 2014 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ తన ఉనికిని కోల్పోయేటువంటి ప్రమాదం ఏర్పడిందంటే దానికి ప్రధానమైన కారణం కూడా మేబీ ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క బాధ కూడా ఒకటి కారణమై ఉండొచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని విభజన చేస్తే కనీసం రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని వాళ్ళకి ఇవ్వటం అంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ పౌరులకి చాలా ఆవేదన మిగిల్చింది. సరే, ప్రత్యేక హోదా ఇస్తాం, రైల్వే జోన్ ఇస్తాం, అలాగే పోలవరానికి ఆ ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వమే క్లియర్ చేస్తుంది, ఇవన్నీ చెప్పినప్పటికీ కొంత ఉపశమనం ఇచ్చినప్పటికీ కూడాను వాటిని బిల్లులో పొందపరచకపోవడంతో వాటిని కేవలం రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి కేంద్ర ప్రభుత్వాన్ని సహాయంగా అడగటమే తప్పనిచ్చి వాటిని డిమాండ్గా అడిగేటువంటి పరిస్థితిలో లేకపోయిన మాట వాస్తవ విషయం. సరే, రాష్ట్రంలో ప్రతి ఆంధ్రుడి యొక్క గుండె రగిలిపోయింది ఆ రోజు. ప్రతి ఆంధ్రుడు ఆవేదన చెందాడు. ఆ బాధ, కసి రాష్ట్ర విభజన చెందిన తర్వాత చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఫేస్ చేస్తున్నాం. కేవలం ఆంధ్రప్రదేశ్ కేవలం వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగానే మిగిలిపోయిన మాట వాస్తవం. మరి ఇస్తానన్నవి కేవలం బిల్లులో పెట్టకుండా పార్లమెంటు సాక్షిగా మమ అనిపించేసి కంటి తుడుపు చర్యగా వాళ్ళు రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా విభజన చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తప్పుడు ఇది ప్రతి ఒక్కరి గుండెల్లో రగిల్చిన బాధ. ఈవెన్ ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ కావచ్చు, ఎన్డీఏ గవర్నమెంట్ కావచ్చు, ఎందుకంటే తెలంగాణ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే తెలంగాణకి బీజేపీ కూడా రోజు తక్కువ ఏం చేయలే. ఎందుకంటే అప్పట్లో ఉన్నటువంటి సుష్మా స్వరాజ్ గారు నేను చిన్నమ్మ లాంటి దాన్ని బీజేపీ తెలంగాణ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. సో మొత్తం మీద తెలంగాణకి రాజధాని ఉన్నటువంటి రాష్ట్రం ఏర్పాటు చేయడంలో రెండు పాత్రలు యూపీఏ, ఎన్డీఏ రెండు కూటములు సహాయ సహకారాలు వాళ్ళకి అందించారు, బాగానే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఏదో కంటి తుడుపు చర్యగా అప్పట్లో ఇవన్నీ ఇస్తాం అది ఇది అని చెప్పారు. తర్వాత తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ రెండు అలయన్స్ ద్వారా వెళ్ళేటప్పుడు కూడా తిరుపతి సభ సాక్షిగా నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాలి, తల్లిని చంపి బిడ్డను వేరు చేశారు, చాలా బాధేస్తుంది, ఆ పసి పొత్తిళ్లలో పుట్టినటువంటి బిడ్డని మేము జాగ్రత్తగా చూసుకుంటాం మా అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆయన కొన్ని హామీలు ఇచ్చారు. సరే, ప్రజలు కూడా నమ్మి ఈ రాష్ట్రానికి ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలి, ఒక అడ్మినిస్ట్రేటర్ ఉన్నటువంటి వ్యక్తి అయితే ఈ రాష్ట్రాన్ని బాగా డెవలప్మెంట్ చేయగలుగుతాడనే ఉద్దేశంతో ప్రజలు ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి కలయికని ప్రజలు ఆహ్వానించారు. అయితే ప్రజలు ఆహ్వానిస్తూనే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర 2014 నుంచి పరకాయ ప్రవేశం చేసింది రాష్ట్రంలోకి. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒక రకంగా 64 సీట్లు ఇచ్చేసి, అలాగే ఒక 8 మంది 6-8 మంది ఎంపీలతోటి 2014 సీట్లలో జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు. విజయం సాధించిన తర్వాత ఈ రాష్ట్రం అంటే అప్పుడే పుట్టినటువంటి ఈ చిన్న పొత్తిళ్లలో పుట్టినటువంటి పాపని కాపాడుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. పోలవరం ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలి అంటే ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్కి ముప్పు గ్రామాలు, తెలంగాణలో ఉన్నటువంటి ముప్పు గ్రామాలను ఆంధ్రప్రదేశ్లో కలపాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఏం చేయాలి?
ఏం చేయాలి అనుకున్న టైంలో కేంద్రానికి ఒక షరతు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ ముప్పు గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్లోకి కలుపుతూ గెజిట్ చేస్తేనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి అల్టిమేట్ జారీ చేయటం ఈరోజు కొత్త ఏం కాదు. 1994లోను 98లోను రెండుసార్లు కూడా ఎన్డీఏ గవర్నమెంట్లో కీలక పాత్ర పోషించి ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అప్పట్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్రాముఖ్యత ఇవ్వటం జరిగింది, చాలా గౌరవప్రదమైన స్థానం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అప్పట్లో ఎన్డీఏలో ఎంత భాగస్వాములు అని చెప్పడానికి అప్పట్లో స్పీకర్గా జిఎంసి బాలయోగి అయినటువంటి మన తెలుగు వాళ్ళకి అవకాశాన్ని ఇచ్చారు అప్పట్లో. సరే, 1994 98లో ఏదైతే అబ్దుల్ కలాం గారిని ప్రతిపాదించినప్పుడు అందరూ బేషరతుగా కలాం గారిని రాష్ట్రపతి చేయడానికి మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే ఎన్డీఏ కన్వీనర్గా కూటమిలో కీలక పాత్ర పోషించాడు చంద్రబాబు నాయుడు గారు. అయితే 2014కు వచ్చేసరికి గుజరాత్ మోడల్ తోటి నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానిగా చేయాలని అప్పటిదాకా ఆ వాజ్పేయి తర్వాత ఉన్నటువంటి అద్వానీ గారి ఆశలు అడియాసలు చేసేలాగా, సరే వాళ్ళ వాళ్ళ పార్టీ ఇంటర్నల్ ఫీలింగ్. సో అప్పుడు ఆయన కూడా నరేంద్ర మోడీ గారు కూడా గుజరాత్కు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన ఒక్కసారిగా దేశ ప్రధానిగా ప్రకటించడంతో మొత్తం మీద ఈ సెక్టర్స్లో చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు ఇద్దరు కూడా సమకాలీన రాజకీయాలలో ముఖ్యమంత్రులు లాంటి రాజకీయవేత్తలు లాంటి వాళ్ళు, ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళు. కాబట్టి 2014 నుంచి 19 మధ్య కొంత అవగాహన రాహిత్యమైనటువంటి జరిగింది ఇద్దరి మధ్య. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా 64 సీట్లు, 8 మంది ఎంపీలు. 2014లో రాష్ట్రంలో కేంద్రంలో కూడా ఎన్డీఏ భారీ మెజార్టీతోటి విజయాన్ని నమోదు చేసుకుంది. అంటే తెలుగుదేశం పార్టీ తోటి పొత్తు ఉన్నా లేకపోయినా, అంటే ఎన్డీఏ మిత్రపక్షాలతోటి అవసరం లేనటువంటి మ్యాజిక్ ఫిగర్కి ఆ రోజు ఎన్డీఏ అంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడింది. కేవలం నామకే వాస్తవి, అవసరమైతే అవ్వచ్చు ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. సో ఆ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు గెజిట్ చేస్తేనే నేను ముఖ్యమంత్రిగా చేస్తాను అనేటువంటిది కొంత, ఎందుకంటే ఇద్దరు సమకాలీన రాజకీయాల నుంచి వచ్చిన వ్యక్తులే. ఆయన అంతకుముందు ప్రధానిగా చేసిన వ్యక్తి అయితే ఈ మిత్రపక్షాలు ఏంటి, వాటి వాటి గౌరవం ఏంటనేది ఆయన తెలుసు. గుజరాత్లో ఏకపక్షంగా ఏలుకున్నటువంటి పార్టీగా బీజేపీ ఉంది కాబట్టి ఆ బీజేపీ పగ్గాలని రాష్ట్రం నుంచి దేశానికి వచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. ఆ మోదీ గారికి చంద్రబాబు నాయుడుకి మధ్య కొంత యుగో క్లాషెస్ వార్ మొదలైంది. తర్వాత రాష్ట్రానికి బడ్జెట్ల విషయంలో కావచ్చు, అలాగే పోలవరానికి నిధుల విషయంలో కావచ్చు, పర్మిషన్స్ విషయంలో కావచ్చు, ఎందుకంటే కొత్త రాష్ట్రానికి అనేక అవసరాలు ఉంటాయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం తలొగ్గుతూనే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒత్తిడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రాష్ట్ర విభజన తర్వాత అమరావతి రాజధానిగా ఏర్పాటు చేసుకుందాం అన్నప్పుడు అనేక పర్మిషన్స్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి కాబట్టి, అవే కాకుండా మౌలిక ప్రాజెక్టులకు కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బడ్జెట్లు డబ్బులు మాత్రం ఇవ్వకుండా పరిస్థితి ఏర్పడింది, ఏర్పాటు చేశారు చాలా సందర్భాలలో. ఇవే ఎన్డీఏకి చంద్రబాబు నాయుడు దూరంగా జరగటానికి ప్రధానమైన కారణం. ఎక్కడెక్కడ లేదో పదవులు ఇవ్వలేదనో, క్యాబినెట్ బెర్తలు ఇవ్వలేదనో, దానితోటైతే చంద్రబాబు నాయుడు కానీ అటు మోదీ గారు కానీ దూరంగా జరగదు. లేకపోతే రాష్ట్రం నుంచి ఆశించిన స్థాయిలో ఎంపీల్ని మద్దతు ఇవ్వలేదనో, లేకపోతే బీజేపీతో వాళ్ళకి రాజకీయంగా సముచిత స్థానం ఇవ్వలేదనో ఎన్డీఏ కూటమి మద్దతు పక్కకు జరగల. కేవలం రాష్ట్ర అవసరాలలో ఆశించిన స్థాయిలో నరేంద్ర మోదీ గారు చంద్రబాబు నాయుడు గారికి సహాయ సహకారాలు అందించలేదు. దీనికి కూడా అప్పట్లో ఏదైతే సెంట్రల్లో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి చదివిన లాబింగ్ ఒక కారణం కావచ్చు. అలాగే భవిష్యత్తులో jagan లాంటి ఒక ప్రజా ఆదరణ కలిగినటువంటి వ్యక్తి కారణం కావచ్చు. ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఓకే, చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రత్యేక ప్యాకేజీ, రైల్వే జోను, పోలవరానికి నిధులు, లేకపోతే కొన్ని చోట్ల రిలీజ్ చేశారు కేంద్ర ప్రభుత్వం, కొన్ని చోట్ల చంద్రబాబు నాయుడు గారికి విలువిస్తూనే రిలీజ్ చేశారు. అయితే కొత్త రాష్ట్రానికి అవసరాల దృష్ట్యా వాళ్ళు రిలీజ్ చేసిన సరిపోయిపో ఉండొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా బడ్డన్ ఉంటుంది కదా, ఆయన కూడా కొన్ని హామీలు ఇచ్చాడు. అట్లాగే రాజధానికి ఒక ఊపు తేవాలంటే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కావాలి. ఇవన్నిటి మీద కేవలం రాష్ట్రానికి జరుగుతున్నటువంటి పన్నుల అన్యాయం మీద మాత్రమే అటు ఎన్డీఏకి ఇటు చంద్రబాబు నాయుడు గారికి క్లాసెస్ వచ్చాయి. సో ఆల్టర్నేట్ అనేది వైసీపీ బలంగా ఉంది రాష్ట్రంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో ఇప్పుడు మనకు అంత అవసరం లేదు, అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఎన్డీఏ నిర్ణయం తీసుకుంది. అంటే ఎన్డీఏ అంటే అమిత్ షా గారు, మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కొత్త రాష్ట్రంలో కొన్ని పర్మిషన్స్ మన కేంద్ర ప్రభుత్వంతో అవసరం ఉంది, ఆ పనులు చేయించుకున్నాం. ఇక నిధులు ఇవ్వని పక్షంలో ఈ రాష్ట్ర అవసరాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రజలు మనల్ని చీకొడతారేమో, కాబట్టి ఖచ్చితంగా మనం ఫైట్ చేయాలి అనే ఉద్దేశంతో ఆయన ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ప్రత్యేక హోదా అనేటువంటి దాన్ని తెరపైకి తీసుకురావటం, ఆయన పోరాటం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని రాజకీయంగా ఆ ఒక్క ప్రత్యేక హోదాని తన వైపు తిప్పుకోవడంలో కీలక పాత్ర పోషించింది.
2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవటానికి కర్ణుడు చావుకు 1000 కారణాలు అన్నట్టు చాలా కారణాలు ఆయన మీద, వాళ్ళ మీద దుష్ప్రచారం చేయటం, అట్లాగే ప్రత్యేక హోదా కావాలని, ముందు ప్యాకేజీ కావాలని, హోదా కావాలని అడిగారు. ఇట్లాగే అన్ని కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఒకే ఒక్క మాట, దయచేసి మీ అందరికీ దండం పెడుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అమరావతి పనులు ఆగిపోతాయి, అమరావతి నాశనం అయిపోతుంది, నేను ఎంతో కష్టపడ్డాను, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, అమరావతికి ఒక రూపురేఖను తీసుకొస్తాను, ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెడతానని ఆయన చెప్పాడు. అయితే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి మీద మాయతోటం మరే ఇతర కారణాల వల్ల కానీ ఆంధ్రుల ఆత్మ గౌరవం అమరావతి, అమరావతి నిర్మాణ రూపశిల్పి చంద్రబాబు నాయుడు గారు, పోలవరం, అమరావతి ఈ రెండు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రెండు కళ్ళు, వాటిని తయారు పూర్తి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు. అప్పట్లో ప్రజలు ఒప్పుకోలే. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్న ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వం మీద నెగిటివిటీ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్ బెటర్గా పోరాటం చేస్తాడు కాదు, మరే కారణాల వల్ల రాష్ట్రంలో అమరావతి కానీ పోలవరం ఈ రెండు సెంటిమెంట్ నిలబడకుండా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతోటి 151 సీట్లతో రాజధాని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఆయన ఏర్పడి ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత ప్రజావేదికను కూల్చాడు, అమరావతిని ఆగం చేశాడు, అమరావతి ఉద్యమం చేస్తున్నటువంటి ఆడవాళ్ళని ఈడ్చీడ్చి కొట్టారు. అమరావతి ఒకప్పుడు ఎద్దు చప్పుళ్ళు, ట్రాక్టర్ల చప్పుళ్ళు వినపడేటువంటి చోట ప్రజల కోసం త్యాగం చేసి ఇచ్చినటువంటి అమరావతి ఎప్పుడో రాజధాని డెవలప్మెంట్ అయితే రాష్ట్ర ప్రజలతో పాటు తమకి ఎంతో కొంత న్యాయం జరుగుద్దని భూములు ఇచ్చినటువంటి రాజధాని రైతుల్ని చాలా చులకనగా, అవహేళనగా, అవమాన పాలయ్యేలాగా జగన్ ప్రభుత్వం ప్రవర్తించింది. ఆడవాళ్ళనైతే కూకట్పల్లి ఆంటీస్ అక్కడ మడత మంచాల వ్యాపారాలు చేసుకోవాలి, నులక మంచాల బిజినెస్ చేసుకోవాలి, ఇంకా అది అమరావతి కాదు కమరావతి, భ్రమరావతి, ఇంకా చివరికి దాన్ని భ్రమరావతిగానే మిగిల్చిపోయారు. ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. చివరికి ఇవన్నీ చేసినా, ఎందుకంటే కుక్కని చంపాలంటే పిచ్చిదాన్ని ముద్ర వేయాలి, ఇవన్నీ వేసినప్పటికీ అమరావతి ప్రతిసారి కూడా టీవీగా దర్జాగా నిలబడింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు తనకున్నటువంటి మానసిక పరివర్తన లేకపోవటమో, అవగాహన లేకపోవటమో, మరి ఏ ఇతర కారణాల వల్ల మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు మూడు రాజధానులతోటి రాష్ట్రాన్ని మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అనే నినాదంతో మేము తీసుకొచ్చాం. గతంలో హైదరాబాద్ ఒకటే రాజధానిగా చేస్తే హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చెందింది, సంపద అంతా అక్కడే ఉంది. కాబట్టి మేము మూడు ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం, మూడు రాజధానులు పెడతామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా విశాఖపట్నం, లెజిస్లేట్ క్యాపిటల్గా అమరావతి, జ్యుడిషియల్ క్యాపిటల్గా రాయలసీమ అయినటువంటి కర్నూలు పెడతానని చెప్పారు. అంటే రాయలసీమ ప్రాంత ప్రజలు ఒక్క హైకోర్టు కడితే వాళ్ళ జీవితాలు మారిపోతాయని చెప్పాడు. రాష్ట్ర ప్రజలందరికీ తెలియనటువంటి కన్ఫ్యూజ్ వాతావరణం. భూములు ఇచ్చినటువంటి రైతులకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇదేంట్రా బాబు, ఈ పరిస్థితి ఏంట్రా బాబు, అందమైనటువంటి రాజధాని కడతామంటే రాష్ట్రానికి ఒక చిరునామా తీసుకొస్తామంటే మేము భూములు ఇచ్చాం. ఆ రోజు భూములు ఇచ్చినటువంటి ప్రభుత్వం సన్మానాలు సత్కారాలు చేసింది. ఇవాళ ఈ ప్రభుత్వం కనీసం కౌళ్ళు కూడా వేయకుండా మమ్మల్ని వేధించుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ ఆక్రందన, ఆవేశం నుంచి, కంటి నుంచి కారినటువంటి కన్నీళ్ళ నుంచి, పంటి కింద నలిగినటువంటి బాధ నుంచి చేతిని పిడికిలెత్తి పోరాడి ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమాన్ని నడిపారు. నేను రియల్గా చెప్తున్నా, అమరావతి మహిళలందరికీ కూడా పేరు పేరున ఈరోజు మనం వాళ్ళకి కాళ్ళకు దండం పెట్టాల్సిన పరిస్థితి. చాలామంది చెత్త వాగుళ్ళు అవుతారు. భూములు ఊరికనే ఇచ్చారా? సరే ఊరికి ఇచ్చారా అని అంటే మీరు ఎవరన్నా ఇస్తారా? 2 సెంట్లు ఇస్తారా? ఎప్పుడైనా ఇచ్చారా? సరే ఎకరం ల్యాండ్ ఇచ్చి 20 సెంట్లు మీరు తీసుకొని డెవలప్మెంట్ మీద తీసుకుంటారా? ఎన్నెన్నో మాటలు ఆడవాళ్ళని అవమానించేశారు. పెయిడ్ ఆర్టిస్టులతో ఉద్యమాలు నడిపారు. మాకు రాజధాని ఎక్కడ వద్దు, మూడు ప్రాంతాలను అభివృద్ధి చేయమని ఉద్యమాలు నడిపారు. ఆర్ జోన్ 5లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ ఇళ్ళనిస్తూ దాదాపుగా 1500 ఎకరాలని పట్టాల పేరుతోటి పంపిణీ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ మీద కోర్టుకు వెళ్ళారు. 5 ఏళ్ళు ఒక నియంత ప్రభుత్వం మీద, ఒక పైచాచికమైనటువంటి ప్రభుత్వం మీద, రక్త తర్పణం చేసినటువంటి రుచిమరినటువంటి ప్రభుత్వం మీద, ఆడవాళ్ళని అవహేళన చేస్తూ గడ్డి పరకల కంటే నీచాతి నీచంగా చూస్తున్నటువంటి ప్రభుత్వం మీద, ఒక మానసిక పరివర్తన లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే వచ్చేటువంటి ఇబ్బందులు పడినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు బాధని మా బాధగా భావిస్తూ అమరావతి మహిళలు మహోన్నతమైనటువంటి ఉద్యమాన్ని నడిపారు. ఏం చెప్పాలి వాళ్ళని? లాఠీలకు మేకులు గుట్టి కొట్టారు, ఆడవాళ్ళని ఎత్తి లారీల్లో పడేశారు, స్నానాలు చేసేటువంటి ఆడవాళ్ళ బాత్రూంలో డ్రోన్లు ఎగరేశారు.
అన్నం తినేటువంటి అన్నంలో మట్టి పోశారు. ఒక పాకిస్తాన్ లాంటి ఒక టెర్రరిస్ట్ కలిగినటువంటి ప్రాంతంగా మార్చేసి కవాతుల మధ్య రాష్ట్రాన్ని నడిపారు. అమరావతికి పోవాలంటే అదేదో ఒక ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళాలంటుగా ఒక వింతమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు. ఇది గ్రౌండ్ లెవెల్లో జరిగితే సోషల్ మీడియా వేదికగా ఆంటీలు, కూకట్పల్లి ఆంటీలు మంచాల వ్యాపారం చేస్తున్నారు, నులక మంచాల వ్యాపారం చేస్తున్నారు. ఆడవాళ్ళని ఏ ఓయ్ ఓస్ అసలు చెప్పలేనటువంటి భాషతోటి, సిగ్గుండలేనటువంటి భాషతోటి వాళ్ళని అవమానపరిచినారు. వాళ్ళని కొడుతుంటే ఏడుస్తుంటే వాళ్ళు ఆ ఏడ్చే ఆడవాళ్ళ మీద కూడా డ్రామా ఆర్టిస్టులు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఆడపిల్లలు తల్లులు వరుస అయినటువంటి అమ్మలు ఉన్నారు? ఎంతమంది అమ్మమ్మ వయసు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు? నాయనమ్మ వయసు ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నారు? కూతుళ్ళ వయసు ఉన్నటువంటి ఆడవాళ్ళు, చిన్న పిల్లలు కూడా ఉద్యమం జై అమరావతి అంటూ పోరాడారు. వాళ్ళ పోరాట స్ఫూర్తి, వాళ్ళ కన్నీటి గాథ, వాళ్ళ పడినటువంటి మానసిక వేదన, వాళ్ళు పడినటువంటి మనోవేదనకి ఒక నియంతని కనీసం యుద్ధం చేయకుండా కేవలం ప్రజాస్వామ్య బద్ధంలో శాంతియుతమైనటువంటి ధర్నాల ద్వారా ఒక నియంతని నిలువరించి 5 ఏళ్లు అమరావతి మీద మసక బారకుండా అనునిత్యం పోరాట విప్లవ స్ఫూర్తిని రగిలించినటువంటి మహోన్నతమైనటువంటి మహిళలు మీ అందరికీ, మీ అందరి రుణం తీర్చుకోవాల్సిన సమయం మాకు ఆసన్నమైంది. మేము చెప్తున్నాం, కృష్ణమ్మ తల్లి కొన్ని వందల వేల మంది, లక్షల మంది ఆకలి తీర్చేటువంటి మా కృష్ణమ్మ తల్లి. కానీ ఈరోజు ప్రతి ఆంధ్రుడు తల పైకెత్తి చూడగలిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి రాజధాని మా అమరావతి కావాలి. త్యాగాలతోటి నడిచిన రాజధాని కావాలి. అమరుల త్యాగంతో నడిచినటువంటి రాజధాని కావాలి. బుల్లెట్లకు సైతం దడవనటువంటి మగువలు చూపిన రాజధాని కావాలి. పొలం జోలికి తప్ప ప్రభుత్వం జోలికి పోని రైతు పొలం ప్రభుత్వం మీద పడితే ఎలా ఉంటుందో ధీరోత్తమంగా పోరాడగలిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి చరిత్రలో లిఖించగలిగినటువంటి ధైర్య సాహసాలు చూపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి అమరావతిని సజీవంగా బతికించటంలో తమ ఉద్యమ పోరాటం చేసినటువంటి ప్రతి మహిళా రైతులకు, ప్రతి రైతుకు నిజంగా చెప్తున్నా, మీరు చరిత్రలో నిలిచిపోతారు.
చంద్రబాబు నాయుడు టైంలో రాజధాని కట్టేసి అయిపోయి ఉంటే ఈరోజు మీరు చేసినటువంటి ఒక ఉద్యమం అనేది అసలు ఆ ఉద్యమం ఉండేది కాదు. కానీ మీరు చేసిన ఉద్యమం చరిత్రలో నిలిచిపోయేది, చరిత్ర పుటల్లో నిలిచిపోయేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఉద్యమం చేశారు. ఒక్కొక్క మహిళ వీరనారి రాణి రుద్రమ్మదేవిలాగానే పోరాడినటువంటి ఒక మహోన్నతమైన చరిత్ర. 5 ఏళ్ళు పోరాడాడు, కోర్టులలో ఫైట్ చేశారు. లేదు మేము రేపు సాయంత్రానికి విశాఖపట్నం వెళ్ళిపోతామంటారు. శనివారం శుక్రవారం సాయంత్రానికల్లా రాజధాని షిఫ్ట్ చేస్తున్నట్టు అనేక సందర్భాల్లో చీకటి జీవోలు రిలీజ్ చేశారు. కానీ వాళ్ళ పోరాటానికి న్యాయం వాళ్ళ వైపునుంది, ధర్మం వాళ్ళ వైపునుంది. ఎన్నేళ్ళండి, ఎన్ని 5 ఏళ్లలో వాళ్ళు ఏడ్చిన కళ్ళంటి నీళ్లు ఆ దిండ్లకు తగిలి మడులు గట్టిపోయాయి. వాళ్ళ ఈపులు చీలి వచ్చిన రక్తంతో నేల తల్లి ఒక వీరమాతలని, వీర బిడ్డల్ని కన్నానని పులకించిపోయింది. ఆడదే కదా చేతికి గాజులేసుకుందంటే కాదురా, ముంజేతికి మీసాలు మొలిచిన రాణి రుద్రమ్మ నడియాడిన గడ్డరాది అని నియంత్రణ సైతం నిలువరించినటువంటి అమరావతి మహిళలు, మహోన్నతమైనటువంటి మహిళలు. చరిత్రలో ఆంధ్రప్రదేశ్ అంటే గుర్తొచ్చేది వీరనారీమణుల నిలయం ఏదయ్యా అంటే గుర్తొచ్చేది పైన కనకదుర్గమ్మ అమ్మవారు, కింద అమరావతి ఆడవాళ్ళనిలాగా చరిత్రని తిరగరాసినటువంటి ఒక అమరావతి రైతుల మహోన్నతమైన ఉద్యమం ముందు ఒక నియంత సాగిలపడ్డాడు, ఒక నియంతను నిలువరించారు, ఒక నియంత్ర చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఈ రోజుకి అమరావతి నాడి కంటే నేడు వన్య తెచ్చినటువంటి ఒక అమరావతిగా, యుద్ధ భూమిలాగా లాంటి ఒక అమరావతి, వీరుల త్యాగంతో పురుడు పోసుకున్నటువంటి ఒక అమరావతిగా చరిత్రలో నిలిచిపోతుంది. ఈ చరిత్ర నడపడానికంతా కారణం ఎవరయ్యా? జగన్మోహన్ రెడ్డి గారు. 3 రాజధానులు అనే కాన్సెప్ట్, 3 రాజధానులు చేస్తాం, 3 ప్రాంతాలను అభివృద్ధి చేస్తాం. మరి ఎన్నికల ముందు ఎందుకు అంటే ఆ రోజు మాకు ప్రభుత్వం లేదు, మెజారిటీ లేదు, అందుకని మేము అమరావతికి జై కొట్టాం. ఈరోజు 3 పంటలు పండే భూముల్ని టచ్ చేయొద్దు, రాష్ట్రానికి అన్నం కావాలి. మరి రాయలసీమని హార్టికల్చర్స్గా అలాగే వ్యవసాయ ఉత్పత్తులకు కారాగారంగా మార్చొచ్చు కదా అని అంటే దానికి మేము ఒప్పుకోం. రాయలసీమలో రాళ్లే కనపడాలి, రక్తమే చెందాలి, ఎందుకంటే మా తాతల వారసత్వం నుంచి వస్తున్నది అదే కాబట్టి అని చెప్పి ఒక దౌర్భాగ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. నిజంగా చెప్తున్నా, ఈరోజు మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం 164 సీట్లతో ఏర్పడిన తర్వాత అందులో కీలక పాత్ర పోషించింది అమరావతి. అమరావతి రైతుల కన్నీటి గాథ, అమరావతి మహిళల ఆక్రందన, అమరావతి మహిళల రైతుల ఆవేదన, ఆరణ్య రోధన రాష్ట్ర ప్రజలు కంపించిపోయింది, చెలించిపోయారు. ఈవీఎంలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి సొల్లు మాటలు, చాతగానటువంటి వాళ్ళు చెప్పే మాటలు.
యుద్ధంలో వీరుడు ఎప్పుడు కూడా నిజాయితీగా మాట్లాడాలి, కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నిజంగా నిజాయితీగా మాట్లాడే సీన్ లేదు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు అమరావతి పనులు మళ్ళీ పునఃప్రారంభిస్తూ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని గెజిట్ చేస్తూ రిలీజ్ చేశారు. సో ఇప్పుడు మోదీ గారు ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నారు. యావత్ ప్రజలంతా కూడా ఎదురు చూస్తుంది. రాష్ట్రానికి ఆల్రెడీ ఈ సభ కంటే ముందు కూడా 16,000 కోట్ల రూపాయలను మంజూరు చేశారు. అట్లాగే ప్రత్యక్ష పరోక్షంగా ఇంకొక 14,000 కోట్ల రూపాయలు సహాయం చేస్తామని చెప్పారు. అట్లాగే రేపటి సభలో అమరావతి కోసం మీరు ఏం చేస్తారనేది నరేంద్ర మోడీ గారు చెప్పబోతున్నారు. సో ఇప్పుడు నిజంగా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క మద్దతు కేంద్రంలో కావాలి కాబట్టి ఖచ్చితంగా కొంతమేరైనా ఆంధ్ర రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తారనేది వాస్తవ విషయం ఒకటి. రెండోది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభకి వస్తారా రారా? ఇంత జరిగిన తర్వాత నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తే వైఎస్ఆర్సీపీ నాయకుడికి ఇచ్చే మెసేజ్ ఏంటయ్యానంటే, నేను తప్పు చేశాను, మిమ్మల్ని తప్పుదోవ పట్టించాను, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అది ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి ఉండాలి అని చెప్పాలి. చెప్పేటువంటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్తుంది. లేదు అమరావతి గురించి పొగడాల్సిన పరిస్థితి ఏర్పడితే తను చేసినటువంటి చీకటిని ప్రజల ముందు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అసలే మన పులివెందుల పులి, అసలే ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఇప్పుడు కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు, అట్లాగే పులివెందుల ఎమ్మెల్యే గారు కాబట్టి ఆయనకు ఆశించిన స్థాయిలో ప్రోటోకాల్ ఉండదు కాబట్టి, అలాగే స్టేజ్ మీద ఉండొచ్చు ఉండకపోవచ్చు మేబీ, ఎందుకంటే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు స్టేజ్ ముందు ఉండే అవకాశం ఉంటుంది, స్టేజ్ మీద కూర్చునేటువంటి అవకాశం కూడా ఉండదు. ఒకవేళ స్టేజ్ మీద కూర్చునే అవకాశం ఇచ్చి ప్రసంగిస్తే ఏం చెప్తాడు? గత 5 ఏళ్ళు తాలూకా ఆనవాళ్ల విధ్వంసం చెప్తాడా? గత 5 ఏళ్ళు అమరావతి రైతుల ఆక్రందన చెప్తాడా? గత 5 ఏళ్ళు అమరావతి రైతుల మీద చేసిన దమనకాండ గురించి చెప్తాడా? గత 5 ఏళ్ళ అమరావతి రైతుల గురించి చేసినటువంటి వాళ్ళ మీద చేసిన దౌర్జన్యాలు, లేకపోతే వాళ్ళని రక్తం వచ్చేలా కొట్టినటువంటి ఈ హింస మొత్తం చెప్తాడా? చెప్పే పరిస్థితులు ఉంటే యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని బాయ్కాట్ చేసే ప్రమాదం ఉంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు రేపు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి ఇన్విటేషన్ లేక వచ్చినా ఆయన రాడు, ఆయన సభ మీదకు రాడు, సభ దగ్గరకు వచ్చి కూర్చొని ప్రసంగించలేడు. ఒకటి మాత్రం నిజం, గత 5 ఏళ్ల చీకటి రాజ్యానికి ఆనవాళ్లు సమాధులు కట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పునాదులు వేసింది మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీయే. కాబట్టి ఆ సమాధుల్ని కూల్చి రాష్ట్ర అభివృద్ధి కోసం పునాదులు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రతి ఆంధ్రుడు ఆలోచించుకో, ఇది అమరావతి ఆంధ్రుల కలల రాజధాని, ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర నిర్మాణానికి పునాదులు వేసింది, శ్రామికులు నిరంతరం పరితపించి నిర్మించబోతున్నటువంటి ఒక మహోన్నతమైన నగరం పైన ఇప్పటికీ కుట్రలన్నీ జయించి నిలువరించి ఈరోజు ఒక మహోన్నతమైన నగరంగా నిలబడబోతుంది. ఆ మహా ఉన్నతమైన నగరానికి పురుడు పోసింది చంద్రబాబు నాయుడు గారు అయితే, ఉద్యమ రూపంలో దాన్ని కాపాడుకున్నటువంటి ప్రతి ఒక్క అమరావతి మహిళలందరికీ కూడా చేతులెత్తి దండం పెడుతున్నా. మీ త్యాగం వృధా పోలేదు, మీ పోరాటం వృధా పోలేదు, మీరు కార్చిన కన్నీరు వృధా కాలేదు, మీరు చిందించిన రక్తం వృధా కాలేదు, మీరు పిడికిలెత్తి పోరాడినటువంటి పోరాటం వృధా కాలేదు, మీ పంటి కింద నలిగిన బాధ వృధా కాలేదు. మీ బాధని, మీ కసిని మాదిగా భావించి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ముక్కుమ్మడిగా ముక్త కంఠంతో అడిగినటువంటి ఒకే ఒక మాట, ఆంధ్రుల కలల రాజధాని అది అమరావతి, రైతుల త్యాగంతో పురుడు పోసుకున్న రాజధాని అది అమరావతి. మహోన్నతమైనటువంటి అమరావతికి ప్రతి ఒక్క ఆంధ్ర పౌరుడు జై కొట్టాడు. జై అమరావతి, జై జై అమరావతి. మహోన్నతమైన నగరానికి మన కేంద్ర ప్రభుత్వం కూడా ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు అందించి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని టీవీగా నిలబెట్టాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఉంది. గాయపడినటువంటి గుండెకు సాయం చేసిన వాళ్ళే నిజమైనటువంటి నాయకుడు అవుతాడని కూడా మరొకసారి మోదీ గారికి గుర్తు చేస్తూ, మీ అమరావతి రైతుల యొక్క ఉద్యమానికి శిరసు వంచి పాదాభివందనలు తెలియజేస్తూ, మరొక్కసారి నేను ఆంధ్రుని, నా రాజధాని అమరావతి, జై అమరావతి, జై జై అమరావతి, జై అమరావతి, జై జై అమరావతి.